Welcome to S T V news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో తొమ్మిది పట్టభద్రుల పోలింగ్ కేంద్రాల్లో ఏడు వేల రెండు వందల నలభై ఆరు గ్రాడ్యుయేట్స్ ఓటర్లు, ఐదు టీచర్లు పోలింగ్ కేంద్రాల్లో నాలుగు వందల యాభై తొమ్మిది టీచర్ల ఓటర్లు ఉన్నారు. ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నూట నలభై నాలుగు సెక్షన్తో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. రామచంద్రపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బూత్ నెంబర్ నాలుగు వందల ఇరవై రెండులో భాజపా ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి మాట్లాడుతూ దేశాభివృద్ధి ఒక బీజేపీతో మాత్రమే సాధ్యమని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ ఇదిగో అభ్యర్థి వచ్చాడని వచ్చాను. పోయిరండి అన్న, వేసిరండి అన్న.
ఈరోజు నేను ఆర్సీపురం ఓ పోలింగ్లో నాలుగు వందల పోలింగ్ నెంబర్ నాలుగు వందల ఇరవై రెండులో ఓటు వేయడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా మోదీ గారిని చూసి ఎవరైతే మేధావులు ఉన్నారో అందరు ఉన్నారో దేశం కోసం, ధర్మం కోసానికి, అదేవిధంగా ఎక్కడైతే మొన్న బడ్జెట్లో పన్నెండు లక్షలు పెట్టిన తర్వాత ఎంప్లాయీస్ అయినా ప్రతి ఒక్కరూ చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఢిల్లీలో ఏ విధంగా కైవసం చేశారో ఇక్కడ కూడా సేమ్ అదేవిధంగా కైవసం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ప్రతి ఒక్కరు ఎవరు అడిగినా కానీ మీకే ఓటేస్తాం, మీకే ఓటేస్తామని చెప్పడం చాలా సంతోషం ఉంది. ఎప్పుడైనా కానీ అవినీతిని అంతం చేసినప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఉన్నారు. మేధావులందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్నించే గొంతు కావాలి. మా తరఫు నుండి ఇచ్చిన కమిట్మెంట్లు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టోలో పెట్టినాయి, మళ్ళీ మిగతా వాళ్ళు ఎవరిని వదలకుండా వాళ్ళు మోసం చేశారు. అందుకోసానికే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వ్యక్తం చేసిన దానికి వాళ్లకు అండగా నిలబడి కేంద్రము కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది, అండగా నిలబడి వాళ్ళు ఏవైతే కమిట్మెంట్లు ఇచ్చారో ఆ కమిట్మెంట్ ప్రకారము మేము వాళ్ళకి పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే ఓటర్స్ అందరూ చాలా ఉత్సాహం వ్యక్తం చేశారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకా నాలుగు గంటల దాకా టైం ఉంది. వాళ్ళందరూ ఆడపడుచులైనా వీళ్ళందరూ శివరాత్రి నిన్ననే శివరాత్రి జ జరుపుకోవడం జాగారంతో శివుని ఆజ్ఞతో, శివుని ఆజ్ఞ ఉంటే ఏమైనా కుట్టదు అంటారు. శివుని ఆజ్ఞతో ఎట్టి పరిస్థితుల్లో బంపర్ మెజారిటీతో గెలుస్తామని తెలియజేస్తాం.